అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనారాయణుల దివ్యపాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం రోజు పూజ చేసుకుంటూ ఉంటాం, దీపారాధన చేస్తూ ఉంటాం. మరి పూజ చేసే సమయంలో మనం పువ్వులతో పూజ చేసుకుంటాం. పువ్వులు లేకపోతే ఏవో రకమైన కొన్ని పువ్వులు పెట్టేస్తూ ఉంటాం. మనకి తెలీదు కొన్ని రకాల పువ్వులు దేవుని పూజకు పనికిరావు. అలాగే కొన్ని రకాల పువ్వులతో పూజిస్తే క్షణాల్లో ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహం లభిస్తుంది. మరి ఇంట్లో దీపారాధన చేసే సమయంలో దేవుడి ఆశీర్వాదం త్వరగా లభించాలంటే ఏ పువ్వుల విషయంలో పూజలో కొన్ని ముఖ్యమైనటువంటి నియమాలు పాటించాలి. అవి ఏ పువ్వులు పెడితే మనకి అఖండమైనటువంటి ఐశ్వర్యం లభిస్తుంది, ఏ పువ్వులతో పూజించాలి, ఏ పువ్వులతో పూజించకూడదు అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉంటే తప్పనిసరిగా మనంతా కూడా బంతి పూలు ఉండాల్సిందే. అయితే అవి మూడు నాలుగు రోజుల వరకు వాడిపోకుండా ఉంటాయి కాబట్టి మనందరము కూడా బంతి పూల వైపు ఎక్కువ ఆకర్షితులం అవుతాం. ఈ బంతి పూలని ముఖ్యంగా ఎక్కడ కడతాం మనం? ఇంటి ప్రధాన ద్వారానికో లేకపోతే దేవుడి యొక్క గది గుమ్మానికో ఇలా కడతాం. అయితే పూజలో మాత్రం బంతి పూలను ఉపయోగించకూడదు. అర్చన చేసేటప్పుడు, స్తోత్రం చదివేటప్పుడు బంతి పువ్వులతో మనం ఎప్పటికీ కూడా స్తోత్రాలు చేయడం, అర్చన చేయడం చేయకూడదు. కేవలం అలంకారానికి మాత్రమే. అంతేకాదు బంతి పూలులో ఎక్కువ పురుగులు ఉంటాయి. ఎక్కువ బంతి పువ్వులు పురుగులను ఆకర్షిస్తూ ఉంటాయి. కాబట్టి బంతి పువ్వు కనుక ఉపయోగిస్తే దేవుని దగ్గరికి పురుగులు కూడా వచ్చేస్తాయి. ఆ కారణంతోనే పూజలో బంతి పూలను ఉపయోగించరు. వ్యాపారంలో అధిక లాభాలు రావాలి అంటే గన్నేరు పూలతో దేవుణ్ణి పూజించాలి. అలాగే శివుణ్ణి గన్నేరు పూలతో పూజిస్తే అపారమైనటువంటి సంపదలు కలుగుతాయి. మరీ ముఖ్యంగా గన్నేరు పువ్వులతో పూజ చేస్తే వెయ్యి గోవులు దానం చేసినంత పుణ్య ఫలితం దక్కుతుంది అంటారు. అలాగే గులాబీ పువ్వులతో దేవుణ్ణి పూజిస్తే కుటుంబంలో ఉన్నటువంటి కష్టాలన్నీ తీరిపోతాయి. ముఖ్యంగా లక్ష్మీదేవికి అర్చన చేసేటప్పుడు, సహస్రనామాలు చదివేటప్పుడు లక్ష్మీదేవి యొక్క పూజలో గులాబీ పూలతో గనక పూజ చేస్తే ఐశ్వర్యం మాత్రం చాలా బాగా కలిసి వస్తుంది. అందులోనూ శుక్రవారం తప్పనిసరిగా గులాబీ పూలతో ఇంట్లో పూజ చేసుకోండి. డబ్బు కష్టాలు ఏర్పడకుండా ఉంటాయి. మనలో చాలా మంది పక్కింటి వారి పూలతో ఇంట్లో పూజ చేసుకుంటూ ఉంటారు. తప్పనిసరిగా వారి అనుమతి తీసుకుని కొయ్యాలి తప్పితే దొంగతనంగా పువ్వులు కోసి ఆ పువ్వులతో గనక పూజ చేస్తే మీరు చేసే పూజకు ఎలాంటి ఫలితం దక్కదు. పక్కింటి వారి పువ్వులతో దేవుణ్ణి పూజిస్తే మీరు చేసే పూజలో సగం పుణ్యం వాళ్ళకి వెళ్తుంది, అందులో అనుమానం లేదు. కానీ అడిగి కనుక కోసుకుంటే వాళ్ళ అనుమతి తీసుకుని కోసుకోవాలి. అంతే. తర్వాత రోడ్డు పక్కన ఉన్నటువంటి చెట్లలో పువ్వులు ఎట్టి పరిస్థితులలోనూ కొయ్యకండి. ఎందుకంటే మూత్ర విసర్జన, మల విసర్జన చెట్ల దగ్గర చేసేస్తూ ఉంటారు పాదచారులు, రోడ్డు మీద వెళ్ళే వాళ్ళందరూ కూడా. అందుకని డివైడర్ మీద ఉన్న మొక్కల్లో ఉన్న పువ్వులు కానీ, రోడ్డు పక్కన ఉన్నవి మొక్కల్లోంచి కానీ ఎట్టి పరిస్థితులలోనూ పొరపాటున కూడా పూజ చేయొద్దు. అష్టదరిద్రాలు చుట్టుకుంటాయి. ముఖ్యంగా వాకింగ్కి వెళ్ళొస్తూ వస్తూ పువ్వులు కోసుకుని వస్తూ ఉంటారు. వాటి ఆ పువ్వుల వల్ల ఎటువంటి ప్రయోజనం లేకపోగా చెప్పరానన్ని చెప్పలేనన్ని ఆర్థిక కష్ట నష్టాలు, విపరీతమైన ధన నష్టం, కుటుంబం అష్ట కష్టాల పాలవుతుంది. అందులో ఎటువంటి అనుమానం లేదు. అలాగే సన్నజాజి పువ్వులతో గనక దేవుణ్ణి పూజిస్తే త్వరగా వివాహయోగం కలుగుతుందిట. వివాహం కాని వారికి త్వరగా వివాహం కుదరాలి అంటే శంకు పూలతో దేవుణ్ణి పూజించినా సరే, సన్నజాజులతో చేసినా సరే, శంకు పూలతో చేసినా సరే సకల ఐశ్వర్యాలు కూడా కలుగుతాయి. అలాగే నందివర్ధన పువ్వులతో శివుణ్ణి పూజిస్తే జీవితంలో ప్రశాంతత లభిస్తుంది. మరి మనకి లక్ష్మీదేవికి కలువ పూలు అంటే చాలా ఇష్టం కాబట్టి ఏదో ప్రతిరోజు కలువ పూలు దొరకాలి అంటే దొరకవు కాబట్టి ప్రతి నెలలో ఏదో ఒక శుక్రవారం అనుకోండి, ఆ ఒక్క శుక్రవారం నాడు కలువ పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే ఏడు తరాల ఐశ్వర్యం కలిసి వస్తుంది. ఎటువంటి అనుమానం లేదు. వాసన లేని పువ్వులు, అలాగే రెక్కలు తెగిన పువ్వులు దేవుడికి సమర్పించకూడదు. అలాగే మొగ్గగా ఉన్న పువ్వులతో కూడా దేవుణ్ణి పూజించకూడదు. కొంతమంది మొగ్గలు కోసేస్తూ ఉంటారు, అది చాలా పొరపాటు. కుటుంబంలో అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి పూజలో మొగ్గలను కనుక ఉపయోగించినట్లయితే. దేవుని పూజలో విడి పువ్వుల కన్నా మాల కట్టిన పువ్వులతో దేవుణ్ణి పూజిస్తే రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. పారిజాత పువ్వులతో వెంకటేశ్వర స్వామి వారిని పూజిస్తే కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ప్రతి శనివారం రోజు పారిజాత పువ్వులతో వెంకటేశ్వర స్వామివారిని కనుక పూజించినట్లయితే స్వామివారి యొక్క మనసు మంచులా కరిగి మనకి అఖండ కుబేరయోగం కలిగేలాగా మనల్ని ఆశీర్వదిస్తారు. అప్పుల సమస్యలతో బాధపడేవారు జిల్లేడు పువ్వులతో శివుడికి అభిషేకం చేయాలి, శివుణ్ణి పూజించాలి. ఆ పరమేశ్వరుడు కరుణించి అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోయేలాగా మనకి ఆశీర్వచనాలు అందిస్తారు. అలాగే బిల్వ దళాలతో శివుణ్ణి పూజిస్తే ఎలాంటి సమస్యలున్నా సరే వెంటనే తీరిపోతాయి. దేవుని పూజ కోసం పూలు కోసేటప్పుడు కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అన్ని నేల మీద రాలిన పువ్వులను అసలు పూజకు ఉపయోగించకూడదు. కానీ అది పారిజాత పూలకి మాత్రం మినహాయింపు ఉందన్నమాట. అలాగే సాయంకాలం ఆరు దాటాక దేవుని పూజ కోసం పువ్వులు కానీ తులసిని కానీ అస్సలు కొయ్యకూడదు. తాజా పువ్వులతోనే దేవుణ్ణి పూజించాలి. పూజకు ఉపయోగించే పువ్వులను నీటితో కడ కడగరాదు. అలాగే ఎడమ చేతితో కూడా పువ్వులను కొయ్యకూడదు, కుడి చేతితోనే కొయ్యాలి. నెలసరి సమయంలో, మైల వచ్చినప్పుడు, అశౌచమైనటువంటి సమయాలలో పువ్వులను ముట్టుకో. దేవుని పూజ కోసం పువ్వులు కోసేటప్పుడు చెప్పులు వేసుకుని పువ్వులు కోయకూడదు. మందార పువ్వులను గనక కనుక వినాయకుడిని పూజిస్తే పనుల్లో ఎలాంటి ఆటంకాలు ఉన్నా సరే అవన్నీ పోతాయి. ప్రతి పనిలో విజయాలు సాధిస్తారు.
పూజ సమయంలో దేవునికి పుష్పాలు సమర్పించేటప్పుడు మధ్యవేలు, ఉంగరం వేలు అంటే మృగముద్ర అంటారు. ఆ మృగముద్రతోనే దేవునికి పువ్వులను సమర్పించాలి. దేవుని పూజలో వాడే పుష్పాలు కిందికి వంగి ఉండకూడదు, మన వైపు చూస్తూ ఉండాలన్నమాట. అంటే చెట్టుకు పువ్వులు ఎలా అయితే పూస్తాయో దేవునికి పెట్టేటప్పుడు కూడా పువ్వులు అలాగే ఉండాలి. మనసులో ఉన్నటువంటి కోరికలు వెంటనే తీరిపోతాయి అన్నమాట. అలాగే ప్రతి శనివారం కూడా పూజ గదిలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి పటం ముందు పదకొండు గులాబీ పువ్వులను పెట్టండి. ఇలా మూడు శనివారాలు చేస్తే కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. హరిమర్కట మర్కటాయ నమః అన్న మంత్రాన్ని కూడా చదువుకోండి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు మల్లెపూలతో దేవుణ్ణి పూజిస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. అలాగే మల్లెపూలతో ఆంజనేయ స్వామిని గనక పూజిస్తే భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గిపోతాయి. మంగళవారము, శుక్రవారం పూజ గదిని శుభ్రం చేయకూడదని చెప్పుకున్నాం కదా. శనివారం రోజు మాత్రమే పూజ గదిని శుభ్రం చేసుకోవాలి, దేవుని పటాలను శుభ్రం చేసుకోవాలి అని చెప్పుకున్నాం కదా. అలాగే ఉదయం చేసే పూజ కంట సాయంకాలం చేసే పూజకి రెండింతల రెట్టింపు పుణ్య ఫలితం వస్తుంది. ఎందుకంటే ఉదయం పూజ చెయ్యాలి అంటే మీరు బ్రాహ్మీ ముహూర్తంలోనే చెయ్యాలి. బ్రాహ్మీ ముహూర్తంలో చేస్తే పూజకి రెట్టింపు ఫలితమే వస్తుంది. అది దాటాక చేయడం కంట సాయంకాలం ప్రదోష సమయంలో కనుక చేసినట్లయితే అఖండమైనటువంటి ఫలితం వస్తుంది. తులసీమాతను ప్రతి శుక్రవారం గనక పూజిస్తే లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదం సంపూర్ణంగా లభిస్తుంది. అలాగే ఆడవారు చేసే పూజల కంటే ఆ ఇంటి యజమాని అయినటువంటి మగవారు చేసే పూజలకి ఇంకా ఎక్కువ రెట్టింపు పుణ్య ఫలితం దక్కుతుంది. కాబట్టి వీలైనంత వరకు ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఇంట్లోని మగవారు కనుక దీపారాధన చేసేసి కనీసంలో కనీసం దీపారాధన చేసేసి ఒక అగరత్తి వెలిగించుకుని వెళ్ళిపోతే మిగతా పూజ అంతా మనం చేసుకోవచ్చు అనమాట. అలాగే శుక్రవారం సాయంకాలం సమయంలో ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించిన, ప్రతి పౌర్ణమికి లేదా ప్రతి అమావాస్యకి కూడా ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగిస్తే ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అలాగే పూజ గదిలో దేవునికి పెట్టిన పూలు ఆ మర్నాడు వెంటనే తీసేయాలి, నిర్మాల్యం తీసేయాలి. తీసేసి ఎక్కడ పడితే అక్కడ వేయకూడదు అనమాట. ఆ నిర్మాల్యాన్ని అంతటిని కూడా ఒక ప్లాస్టిక్ కవర్లను దేంట్లోనో స్టోర్ చేసి వెంటనే కాలువలో కలిపేయాలి. కానీ ప్లాస్టిక్ కవర్ని మాత్రం కాలువలో వేయకండి. ఇంట్లో మొక్కల్ని పెంచుకునేవారు ఇంటి గుమ్మానికి ఎదురుగుండగా మొక్కలు పెంచకూడదు. ఇంటి గుమ్మానికి ఎదురుగా కనుక చెట్లు ఉంటే ఇంటి యజమానికి కీడు అంటారు. అందుకని ఇంటి ఎదురుగుండగా పెంచకండి. చాలామంది మనీ ప్లాంట్ మొక్కని పెంచుకుంటూ ఉంటారు. కానీ వాస్తు ప్రకారం మనీ ప్లాంట్ మొక్క ఇంటి ఆగ్నేయానికి ఉండాలి. అలాగే ఇంటి బయట నాటకూడదు. కాబట్టి మనీ ప్లాంట్ మొక్కని ఇంటి బయట కాకుండా ఇంటి లోపల కనుక పెంచుకుంటే డబ్బు పరంగా ఆ ఇంటికి కలిసి వస్తుంది. పూజలో ఉపయోగించే పువ్వులను నేల మీద పెట్టకూడదు. పూజలో ఉపయోగించే పువ్వులే కాదు, పువ్వులు, కాయలు, పళ్ళు, దీపారాధన కుందులు ఏవి కూడా నేల మీద పెట్టకూడదు. కొబ్బరికాయలు, అరటిపళ్ళు ఏవైనా సరే.
మనలో చాలామంది దీపారాధన రోజు చేయడానికి అవకాశం లేని వారు ప్రతి శుక్రవారం, ప్రతి శనివారం తప్పనిసరిగా ఇంట్లో పూజ చేసుకోండి. ఈ నియమాలు పాటించండి. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.